నెల్లూరు నగరం బాలాజీనగర్లో వెలసి ఉన్న శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిరం అనుబంధంగా ఉన్న శ్రీ సాయి మాత నిత్య అన్నదాన ప్రసాదాలయము ద్వారకామాయి మందిరంలో సాయి యువ సేవాదల్ సభ్యుడు కీర్తిశేషులు కనుమూరు సాయినాథరెడ్డి జ్ఞాపకార్థం రక్తదాన శిబిరం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మందిరం చైర్మన్ మధుసాయి ఏర్పాటు చేశారు. నెల్లూరు నోవా బ్లడ్ బ్యాంకు వారి సౌజన్యంతో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో యువత, బాబా భక్తులు సుమారు వంద మంది పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా Nova blood bank administrator Venkatakishore Sai యువ సేవాదల్ సభ్యులు చైర్మన్ మధుసాయికి జ్ఞాపికను అందజేసి శాలువాలతో సన్మానించారు. అనంతరం చైర్మన్ మీడియాతో మాట్లాడారు. అన్ని దానాల్లో కల్లా రక్తదానం ఎంతో గొప్పదన్నారు. రక్తదాతలందరికీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బాబా భక్తులు పాల్గొన్నారు.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి దర్బార్ మహారాజ్ కీ జై. బాలాజీ నగర్ చివర పద్మావతి నగర్లో ఉన్న శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిరమునకు అనుబంధంగా ఉన్న శ్రీ సాయిమాత నిత్య అన్నప్రసాదాలయం ద్వారకామాయిలో ఈరోజు శ్రీ సాయి దర్బార్ యువసేవాదళ సభ్యుడు కీర్తిశేషులు కనుమూరు సాయినాథ్ రెడ్డి గారి జ్ఞాపకార్థం రక్తదాన శిబిరం నిర్వహించబడుతూ ఉన్నది. ఎంతోమంది స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేస్తూ ఉన్నారు. ఈ నోవా ఈ కార్యక్రమం నోవా బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో, వారి సౌజన్యంతో జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరూ రక్తదాతలందరికీ, వారికి వారి కుటుంబ సభ్యులకు సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహం కలగాలని అందరం బాబాని హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాం. సాయిరాం, సాయిరాం, సాయిరాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.